Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం యండమూరి వీరేంద్రనాథ్ గారు ఎంతో అద్భుతంగా రచించిన super duper horror story Thulasidalam. So last ఎపిసోడ్కి ఈ ఎపిసోడ్కి చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది కాబట్టి కొత్తగా వినేవాళ్ళైనా లేకపోతే కొంచెం గ్యాప్ వచ్చి అంటే ఈ స్టోరీ మర్చిపోయిన వాళ్ళైనా కానీ మీరు ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు టోటల్ ఎపిసోడ్స్ అన్నీ అందులో ఉంటాయి. బట్ ఒక్కసారి మనము లాస్ట్ ఎపిసోడ్ని కనుక రివైజ్ చేసుకుంటే పాప పరిస్థితి దాదాపుగా చివరి దశకు వచ్చేసింది అని అందరూ అనుకుంటున్నారు. జయదేవ్ పాపం చాలా కష్టపడుతున్నాడు ఆ అమ్మాయి ప్రాణాన్ని కాపాడడానికి. అయితే పైడి తల్లి జయదేవ్ ఇంటి దగ్గర డోర్ ఓపెన్ చేయగానే జయదేవ్కి కరెంట్ షాక్ కొట్టి ప్రాణం పోయేటట్టుగా ఏర్పాటు చేస్తాడు. ఆ తర్వాత ఏమైందో ఈనాటి మన ఎపిసోడ్లో కంటిన్యూగా వినేసేద్దాం. స్టోరీ దాదాపుగా అయిపోవడానికి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ లైక్స్ అండ్ కామెంట్స్తో దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. And now get back to Thulasidalam the horror story. 8 కావడానికి ఇంకా పావుగంట ఉంది. రక్తం అంతా మొహంలోకి చిమ్మినట్లు అబ్రకదబ్ర మొహం ఎర్రగా ఉంది. రామయ్య చెప్పిందంతా అతడు శ్రద్ధగా విన్నాడు. రామయ్య అంతా వివరంగా చెప్పాడు. పాప గోళ్లు సరస్వతి కత్తిరించడం దగ్గర నుంచి ఇస్మాయిల్తో తను తిరుగుబడి చేయించటం వరకు, ఆ తరువాత ఒక 4 రోజులు పాప బాగుండటం గురించి, మళ్లీ వచ్చిన రోగం గురించి తాను ఇస్మాయిల్ దగ్గరికి వెళ్ళటం, ఈసారి ఇది చేతబడి కాదనటం అంతా ఒక్క మాట కూడా పొల్లుపోకుండా చెప్పాడు. టెన్షన్తో అబ్రకదబ్ర పిడికిళ్ళు బిగుసుకున్నాయి. మానవాతీత శక్తుల్ని పూర్తిగా నమ్మినవాడు అతడు. ఆ సంగతి వినగానే ఉద్వేగంతో కదిలిపోయాడు. రామయ్య చెప్పటం పూర్తి చేసి మౌనం వహించాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఓ నిర్ణయానికి వచ్చినట్టు అబ్రకదబ్ర కదిలాడు. మోటార్ సైకిల్ స్టాండ్ తీసి ఎక్కు అన్నాడు. రామయ్య ఉలిక్కిపడి నేనా బాబు అన్నాడు. అవును నువ్వే. ఎక్కడికి? అవన్నీ తర్వాత చెప్తా, ముందు ఎక్కు. ఇంట్లో చెప్పొస్తాను. అక్కర్లేదు, ఎక్కవయ్యా, అవన్నీ నేను చూసుకుంటానులే. రామయ్య క్షణం తటపటాయించి మొదటిసారి మోటార్ సైకిల్ ఎక్కడం అనుకుంటా ముందు కూర్చున్న అబ్రకదబ్రని గట్టిగా పట్టుకున్నాడు. 5 నిమిషాలలో మురికి వీధుల గుండా పయనించి అతని మోటార్ సైకిల్ ఇస్మాయిల్ పాక ముందు ఆగింది. దాని శబ్దానికి బయటకొచ్చిన ఇస్మాయిల్ వీళ్లని చూసి రండి సాబ్ అంటూ నవ్వుతూ ఆహ్వానించాడు. ముగ్గురు లోపలికి వెళ్లి కూర్చున్నాక చెప్పండి సాబ్, ఏంటి విషయం అని అడిగాడు. ఆబ్రకదబ్రకి ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. పాప సంగతి అన్నాడు. ఇస్మాయిల్ అర్థం కానట్టు చూశాడు. రామయ్య కల్పించుకుని మనం తిరుగుబాటు చేశామే ఆ పాప అన్నాడు. ఇస్మాయిల్ అర్థమైనట్లు తల పంకించాడు. ఆ పాపకి మళ్లీ అనారోగ్యం.
అన్నాడు అబ్రకదబ్రా. అవును సార్, అయితే అది చేతబడి కాదు. అసలు ఆ లక్షణాలే వేరు. చేతబడిలో ఒక అంగం క్షీణించాలి. ఇది మామూలు అనారోగ్యం ఏదో అయ్యుంటుంది. రామయ్య అంతా నాకు చెప్పాడు. ఇది చేతబడి కాదు. కాని పాపకి 20 రోజుల నుంచి అనారోగ్యం. చేతబడి కుదరక ఎవరో విషం పెడుతూ ఉండొచ్చు సార్. రామయ్య కల్పించుకొని, ప్రతిరోజు డాక్టర్ చూస్తున్నాడు, అటువంటిదేమీ లేదు అన్నాడు. మళ్లీ ఒక్క క్షణం నిశ్శబ్దం. దాన్ని చెదరగొడుతూ అబ్రకదబ్రా, 20 రోజుల నుంచి వచ్చిన రోగం రాకుండా వస్తుంది. 2 రోజుల క్రితం నోట మాట పడిపోయింది. తనిక చెప్పవలసిందేమీ లేదన్నట్టు ఇస్మాయిల్ మౌనంగా ఉండిపోయాడు, చేతిలో అగ్గిపెట్టి తిప్పుతూ. చేతబడి చేసిన వాళ్ళు దాన్ని తిప్పి కొడితే ఊరుకోరుగా, ఇంకో ప్రయత్నం ఏదో చేస్తారు. దీనికి అతడు మాట్లాడలేదు. అలాంటి చేయటం వల్ల పాపకి మళ్ళీ మధ్యలో అతడి మాటని ఖండిస్తూ, చేతబడి లాంటిది ఇంకేమీ లేదు సార్, ఉన్నదాన్నే తిరుక్కొట్టాం అన్నాడు. ఇంకొకటి ఉందని నా ఉద్దేశం. లేదు సార్. ఉంది రెట్టించాడు. ఏంటది? ఇస్మాయిల్ కూడా గట్టిగా అన్నాడు. కాష్మోరా. ఆ గది కంపించినట్టయింది. ఇస్మాయిల్ చేతిలోంచి అగ్గిపెట్టె కింద పడిన శబ్దం చిన్నగా చప్పుడు చేసిందంతే. అది తప్ప తరువాత గాఢమైన నిశ్శబ్దం ఆ గదిలో అలుముకుంది. కన్నార్పటం కూడా మర్చిపోయి ఇస్మాయిల్ వారి వైపే చూశాడు. కొద్దిసేపట్లోనే తేరుకొని కాష్మోరా అన్నాడు. ఆ పేరు అంటుంటేనే అతడి కంఠం కంపించింది. అసంభవం. దాదాపు 500 సంవత్సరాల క్రితమే మా గ్రంథాల నుంచి తొలగించిన ఆ విద్యని ఈనాడు ఎవరో మళ్లీ ప్రయోగిస్తున్నారంటే నమ్మటం అసంభవం. కాని కళ్ల ముందు కనిపిస్తుందది. రోజుకో రోగం వస్తే అది కాష్మోరా కాదు, కంఠం పెంచి అన్నాడు ఇస్మాయిల్. అర్థం లేని అనుమానాల్ని పెంచుకోకండి. ఈ రోజులలో కాష్మోరా తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, నిశ్చయంగా చెప్పగలను. అయితే అయ్యుండొచ్చు, కానీ అదో కాదో తెలుసుకోవటంలో తప్పే ఉంది. ఎలా తెలుసుకోవడం? అది నువ్వే చెప్పాలి. ఇస్మాయిల్కి తెలీదు. నిజానికి అతడెప్పుడో దాని గురించి విన్నాడు అంతే. అలాంటి విద్య ఒకటి ఉంటుందని నాకు తెలుసు, అంతకన్నా ఎక్కువేమీ నాకు తెలీదు అన్నాడు ఇస్మాయిల్. అంతలోనే ఏదో అనుమానం వచ్చినట్టు, ఈ కాష్మోరా గురించి మీకెలా తెలుసు అని అడిగాడు. ఓ పక్కీరు చెప్పాడు అన్నాడు అబ్రకదబ్రా. రామయ్య ఇద్దరి మాటలు వింటున్నాడు. కాష్మోరా గురించి నీకేం తెలుసు? ఏ కొద్దిగా తెలిసినా చెప్పు అన్నాడు అబ్రకదబ్రా. ఇస్మాయిల్ మాటలతో అతడు పూర్తిగా నిరాశ చెందినట్లు కనిపించాడు. తను అనవసరంగా ఒక చిన్న విషయాన్ని పట్టుకుని లాగుతున్నాడేమో అనిపించింది. ఇస్మాయిల్ పాత విషయాల్ని గుర్తుకు తెచ్చుకోవడానికి అన్నట్టు కొంచెంసేపు మౌనంగా ఉండిపోయాడు. చాలాసేపు ఆలోచించాక ఏది జ్ఞాపకం రానట్టు తల విదిలించాడు. ఏదో మాట వరుసకి అప్పుడు మా గురువు చెప్తే వినటమే గాని దాన్నంతా పట్టించుకోలేదు. మొత్తం అది 21 రోజుల పాటు పీడిస్తుందని తెలుసు. ఆ ఆఖరి రోజు 24 గంటల పాటు రోగి మూర్ఛపోతుందట. అదే ఆఖరు.
కోమా? అబ్రకదబ్రా ఆగాడు. ఇంగ్లీష్లో అదే అంటారేమో అన్నాడు ఇస్మాయిల్. ఇప్పటికీ ఎన్ని రోజులయ్యాయి? 21 అయినట్టున్నాయి. లేకపోతే 19 20 సరిగ్గా లెక్క తెలీదు. నేను చెప్పానుగా, కాష్మోరా కాదు అన్నాడు లేస్తూ ఇస్మాయిల్. ఇంకా మాట్లాడవలసింది ఏదీ లేనట్టు బ్రాహ్మణ్ కూడా లేచాడు. రామయ్యతో పాటు బయటకొచ్చాడు. వెనకే ఇస్మాయిల్ కూడా వస్తూ, మంచి డాక్టర్కి చూపించండి అన్నాడు. ఇప్పుడు చూస్తున్నది మంచి డాక్టరే. విసుగ్గా అబ్రకదబ్రా మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. వెనుకే రామయ్య కూర్చున్నాడు. వెళ్ళొస్తాం. మంచిది బాబు. ఫస్ట్ గేర్ వేసి యాక్సిలేటర్ పెంచి క్లచ్ వదలబోతుంటే ఇంకో విషయం జ్ఞాపకం వచ్చింది బాబు అన్నాడు ఇస్మాయిల్. అబ్రకదబ్రా కాలు నేల మీద పెట్టి ఏమిటి అని అడిగాడు. అది కాష్మోరా అయితే దాన్ని సంతృప్తి పరచటానికి ప్రతిరోజు పాప నోట్లో 3 రక్తపు చుక్కలు పొయ్యాలి. మీరది కనుక్కోండి అన్నాడు ఇస్మాయిల్. అబ్రకదబ్రా చప్పున ఇంజిన్ ఆపు చేసి, ఏంటది సరిగ్గా చెప్పు అన్నాడు విభ్రాంతితో. దూరంగా 8 కొట్టింది. పాప కోమాలోకి వెళ్ళడానికి ఇంకా 4 గంటలుంది. ఈరోజు నేను మన గదిలో పడుకుంటాను అంది శారద. శ్రీధర్ విస్మయంగా ఆమె వైపు చూశాడు. ఆమె మొహంలో ఏ భావమూ లేదు. మీరు తులసి దగ్గర పడుకోండి అంది. శ్రీధర్ ఏదో అనబోయి అంతలోనే మనసు మార్చుకుని సరే అన్నాడు. శారద అక్కడి నుంచి కదిలింది. వెళ్తున్న భార్యని అతడు జాలిగా చూశాడు. మతి చెలించే లక్షణాలు కనబడుతున్నాయి అతడికి ఆమెలో. అయితే అతని అభిప్రాయం తప్పు. అతడు పరిశీలనగా చూసి ఉంటే ఆమె కళ్లల్లో కనబడుతున్న కృత నిశ్చయాన్ని గమనించి ఉండేవాడే. ఆమె ఆ గదిలో నుంచి బయటకు వచ్చి అనిత గదిలోకి వెళ్ళింది. ఆ గదంతా బోసిగా ఉంది. అనిత జ్ఞాపకాలు మాసిపోకుండా ఆ గదిని ఆవరించుకునే ఉన్నాయి. అనిత టేప్ రికార్డర్, జానే చలే జాతే హై కహా అన్న పాటున్న క్యాసెట్టు, వాడిన దువ్వెన, చూసుకున్న అద్దం అన్నీ. శారద తలెత్తి ఫ్యాన్ కేసి చూసింది. ఈనాడికే కదూ తన ఆడపడుచు ఉరివేసుకుని చచ్చిపోయింది. ఆమె స్టూల్ని ఫ్యాన్ కిందికి జరిపింది. తన కూతుర్ని ఇన్ని బాధలు పెట్టిన దుర్మార్గుణ్ణి చంపిన తరువాత తనకి ఉరిశిక్ష పడేంత వరకు వేచి ఉండదలుచుకోలేదు ఆమె. అన్ని ఏర్పాట్లు ఇప్పుడే చూసుకుంటోంది. ఆమె ఆ గదిలోంచి బయటకు వచ్చి ఇంకా అక్కడే నిలబడి ఉన్న భర్త కేసి చూసింది. ఈరోజు ఆఖరి రోజు. తనకి తన భర్తకి ఉన్న సహచర్యం ఈ రోజుతో ముగియబోతోంది. ఆమెకి ఏడుపు రాలేదు. ఉద్వేగం, మనసు నిండా ఉద్వేగమే. ఏం చేస్తాడు తన భర్త? తను పోయాక 18 సంవత్సరాల ఆ బంధాన్ని మర్చిపోవటానికి అతనికి ఎన్నేళ్లు పడుతుంది? పొద్దున్నే అతడికి కాఫీ ఎవరిస్తారు? అలసిపోతే ఎవరు సేద తీరుస్తారు? అతడి సుఖాల్లో కష్టాల్లో ఎవరు పాలు పంచుకుంటారు? అతడు ఈ భవనంలో ఒంటరిగా మిగిలిపోతాడా? మిగిలిపోవాలి, తప్పదు. పాపని మిగిల్చటం కోసం తను వెళ్ళిపోవాలి.
అప్పుడు అర్థమైంది ఆమెకి అనిత ఎందుకు వెళ్ళిపోయిందో. ఏదో జరిగింది. పాపని రక్షించటం కోసమే అనిత వెళ్ళిపోయింది. అవును, అది నిస్సంశయం. అప్పుడొచ్చిందామెకి ఏడుపు. అన్ని భావాలు కలిసిన అద్వైత భావం ఆమె కళ్ల నిండా నీళ్లుగా మారి ఓ కన్నీటి చుక్క రూపంలో వెక్కిళ్ల మీదకు జారింది. వంగి భర్త కాళ్లకి దన్నం పెట్టి నెమ్మదిగా కదిలిపోయింది అక్కడి నుంచి. అతడు నిశ్చేష్టుడై ఉండిపోయాడు. భార్య ప్రవర్తన చాలా చిత్రంగా కనిపించింది అతనికి. ఈ రాత్రి ఏదో జరగబోతోంది, చాలా దారుణమైన విషయం అని అతడి సిక్స్త్ సెన్స్ చెప్తోంది. అతడు భార్యని పిలవబోతుంటే గాలిలా అబ్రకదబ్ర మోటార్ సైకిల్ గేటులోంచి దూసుకురావడం కనిపించింది. అతడు ఇస్మాయిల్ ఇంటి నుంచి సరాసరి వస్తున్నాడు. అతని ముఖంలో ఏదో తెలియని టెన్షన్ కొట్టొచ్చినట్లు కనబడుతోంది. వస్తూనే, నేను ఈ రాత్రికి సరస్వతిని భోజనానికి తీసుకుపోతున్నాను అన్నాడు. శ్రీధర్ అతని వైపు విస్మయంతో చూసి, సరస్వతినా అన్నాడు. అబ్రకదబ్ర తలూపాడు. అతనికి నీకు అంత పరిచయం లేదుగా, అయినా ఇప్పుడు రాత్రి 9 అవుతోంది. భోజనానికి పిలవడానికి పెద్దగా పరిచయం ఎందుకు? అయినా రేపు పిలవచ్చుగా. 10 అవుతుంటే ఇప్పుడు భోజనం ఏమిటి? ఎందుకో నాకలా బుద్ధి పుట్టింది. సరే నీ ఇష్టం అన్నాడు శ్రీధర్. ఈ పాటికి అతను భోజనం ముగించుంటాడు, చూసి తీసుకుపోతాను అన్నాడు అబ్రకదబ్రా. సరస్వతి గది వైపు వెళ్ళాడు. ఈ ఇంట్లో అందరికీ నిశ్చయంగా మతిపోయింది అనుకున్నాడు శ్రీధర్. లేకపోతే ఇంత రాత్రి అకస్మాత్తుగా ఈ కోరిక పుట్టడం ఏమిటి అంటూ వాచి చూసుకున్నాడు. 10 అయింది. ఇంకా 26 గంటలు పాప మరణానికి. అదే సమయానికి అబ్రకదబ్రా సరస్వతి గది తలుపు తట్టాడు. సరస్వతి తలుపు తీశాడు. గుడ్ ఈవినింగ్ చేయి వాచి చూస్తూ అన్నాడు అబ్రకదబ్రా. నేను జ్ఞాపకం ఉన్నానా? లేకే రండి ఆహ్వానించాడు సరస్వతి. పొట్టిగా పైజామాలో ఉన్న ఎదుటి మనిషిని క్షణం పాటు లోతుగా చూశాడు అబ్రకదబ్రా. చాలా సాధువుగా కనపడ్డాడు సరస్వతి, వినయంగా, నమ్రతగా. ఏమిటిలా చూస్తున్నారు అడిగాడు సరస్వతి. అతడు తడబడి ఏం లేదు ఏం లేదు అని నవ్వి, మిమ్మల్ని డిన్నర్కి తీసుకుపోదామని వచ్చాను. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు. సరస్వతికి ఓ క్షణం అతడు చెప్తున్నది అర్థం కాలేదు. ఇప్పుడా అన్నాడు. ఇప్పుడే. ఏ? నవ్వాడు. అబ్రకదబ్రకి చీకటి పడేది ఇప్పుడే. సరస్వతి ఆశ్చర్యంగా, అబ్రకదబ్రా అంటే అన్నాడు. జర్మన్లో దయ్యాల్ని తోలేవాణ్ణి అబ్రకదబ్రా అంటారు. దయ్యం ప్రసక్తితో సరస్వతి ఉలికిపాటును కప్పిపుచ్చుకుంటూ అలాగా అన్నాడు. మీకు వాటి మీద నమ్మకం ఉందా? సరస్వతి ముఖంలో అలజడి గుర్తించి, మనుషుల కన్నా అవి భయంకరమైనవి కావని నా ఉద్దేశం అని, పదండి పోదాం అన్నాడు. ఇప్పుడెందుకు, రేపు పెట్టుకుందాం.
మా వాడి పుట్టినరోజు రేపు రాదుగా, రండి. షీవాస్ రీగల్ ఉంది. ఆ పేరుతో సరస్వతి కొంచెం కదిలిన మాట నిజమే అయినా అన్నాడు. మీరు నన్నిలా బలవంత పెట్టడం ఆశ్చర్యంగా ఉంది. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. శ్రీధర్ని తీసుకుపోవచ్చు కదా అని ఇంకెవరిని పిలవలేదు. మనవాడేమో పాపకి బాగోలేదు రాను అన్నాడు. నాకేమో కంపెనీ ఉంటే గాని కూర్చోబుద్ధి కాదు. ఆ మాటే శ్రీధర్కి చెప్తే మీ పేరు చెప్పాడు. మీరు బాగా మాట్లాడతారని, మంచి కంపెనీ అని అన్నాడు. సరస్వతి మొహమాటంగా నవ్వి, అబ్బే నాకు మాట్లాడటం రాదండి, ఏదో వానాకాలం చదువు చదువుకున్నవాణ్ణి అన్నాడు. మందు కొడితే చదువుకున్నవాడు చదువుకోనివాడు ఒకటే లేండి, పదండి. నాకు తొందరగా నిద్రపోవటం అలవాటు. 12 కొట్టక ముందే మిమ్మల్ని దింపే బాధ్యత నాదే. 12 అన్న పదాన్ని నొక్కి పలకటం సరస్వతి గుర్తించలేదు. ఇద్దరూ బయటకొచ్చారు. అబ్రకదబ్రా మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడు. సరస్వతి వెనుక కూర్చొని పోనివ్వండి అన్నాడు. అబ్రకదబ్రా గేర్ మారుస్తూ అనుకున్నాడు, well done James Bond, go ahead అని. అప్పుడు 11 కావస్తుంది. అదే సమయానికి బిస్తాలో కాద్రా ఆఖరి రోజు సన్నాహాలు చేసి కాష్మోరాని పిలుస్తున్నాడు. పైడి తల్లి సత్రం నుంచి బయలుదేరి ఒక చేత్తో నల్ల పిల్లిని, ఇంకో చేత్తో పాప తల వెంట్రుకలని పట్టుకొని శ్మశానానికి బయలుదేరుతున్నాడు. అదే సమయానికి ప్రొఫెసర్ జయదేవ్ తన ఇంటి తాళం తీయటానికి మెట్లెక్కుతున్నాడు. 11 కొడుతుంటే శారద లేచింది. ఆ గదిలో ఆమె ఒక్కతే పడుకొనుంది. ఆ నిశ్శబ్దంలో ఆమె లేచి నెమ్మదిగా పాప గది దగ్గరకు వచ్చింది. గుమ్మం దగ్గరే కొంచెంసేపు నిలబడింది. పక్క మీద పాప నిశ్శబ్దంగా నిద్రపోతుంది. పక్కనే శ్రీధర్. తండ్రి కూతుర్లిద్దరినీ క్షణకాలం పాటు కన్నార్పకుండా చూసింది. తరువాత ఆమె లోపలికి వెళ్ళింది. బెడ్ లైట్ ఆర్పేయగానే గదిలో చీకటి కాటుకలా పరుచుకుంది. కప్పేసిన చీకట్లలో గదిలో ఓ మూల నిశ్శబ్దంగా కట్రాటలా నిలబడి రాబోయే వ్యక్తి కోసం ఎదురు చూడసాగింది. కిటికీలో నుంచి పడుతున్న సన్నటి వెలుగు రేఖలో ఆమె చేతిలో కత్తి తలుక్కుమంటోంది. That's all for today. Abracadabra అనుకున్నట్టే సరస్వతి నుంచి ఏమైనా విషయాలు కనుక్కుంటాడా? శారద అనుకున్నట్టే ఆ ఇంట్లోకి ఎవరైనా వచ్చి పాప మీద అటాక్ చేస్తారా? అప్పుడు తనేం చేస్తుంది? పైడి తల్లి పిల్లి రక్తం అలాగే పాప వెంట్రుకలను కాలిస్తే అక్కడ పాపకి ఏం జరగబోతోంది? వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్ లో మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.